మొన్న షో చేశారు, మేము కూడా ఏదో ఒక ధర్నా చేశామని చెప్పిన కాన్సెప్ట్ విద్యుత్ ఛార్జీలు తెలుగుదేశం పార్టీ చే పెంచిందని, తెలుగుదేశం పార్టీ కాదు పెంచింది.
లోగో దినా
గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఎన్ని తూర్లు పెంచిందో వాళ్లే చూసుకోవాలా. కావాలంటే డేట్లు కూడా మేము చెప్తాం, చూసుకోలేకపోతే ఆ డేట్లు కూడా మేము చెప్తామని చెప్పి తెలియజేస్తాము.
ఓం నారాయణాయ స్వాహం, ఓం మాధవాయ స్వాహం, ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనురాధగణాధిపహం నారికల సమర్పయామి, ధూపం అగ్రపయామి, కర్పూర నీరాజనం సమర్పయామి. నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, సర్వమంగళ మాంగళ్య దేవికి దేవి నారాయణ నమోస్తుతే. ఓం లక్ష్మీనారాయణభ్యా నమః, ఓం హిరణ్యభ్యా నమః, ఓం అరుంధతి వరిష్ఠ దేవతాభ్యా నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, మహాగణాధిపతహాం తదివతారాబలం తది శ్రీనివాసాయ మంగళం తదివతారాబలం తది విద్యాబలం గోపాలం తదివతారాబలం తది విద్యాబలం.
వస్తారులే. కూడా నమస్కారం తెలియజేస్తూ,
సార్ రండి.
గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బస్సులు కూడా రద్దు చేసి అదోగా చేసిన పాలు చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత ప్రయాణికులు కూడా సురక్షితంగా ఉండాలి, వాళ్ళు కూడా మంచి లగ్జరీ బస్సుల్లో వెళ్ళాలి అనే కాన్సెప్ట్తో ప్రైవేటే కాదు ప్రభుత్వం బస్సులు కూడా లగ్జరీగా ఉంటాయని చెప్పి నిరూపించింది ఈరోజు చంద్రబాబు నాయుడు. మంచి సూపర్ డీలక్స్లు వేసి ఈరోజు వెంకటగిరి టు బెంగళూరు, అదేవిధంగా బెంగళూరు టు వెంకటగిరి, బ్యాంగ్ అదేవిధంగా వెంకటగిరి టు తిరుపతి, వెంకటగిరి శ్రీశైలం, అదేవిధంగా తిరుమలకి, ఇవన్నీ కూడా పదహైదు వేల పదహైదు లక్షల కిలోమీటర్లు పూర్తయినటువంటి బస్సులు అన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు పక్కన పెట్టి అవి షార్ట్కట్ రూట్లోకి ఏవైతే డీలక్స్ పోతాయో ఆ బస్సులు ఆర్డినరీ బస్సులు కన్వర్ట్ చేసి మరి దూర ప్రాంతాలకు పోయేటువంటి బస్సులు అన్నీ కూడా ఈరోజు కొత్త బస్సులు వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
కొంచెం కిరణ్ కొంచెం లోగలు కొంచెం
ఎందుకంటే ప్రైవేటే కాదు ప్రభుత్వ బస్సులు కూడా లగ్జరీగా ఉంటాయని చెప్పనేసి ఈరోజు ప్రూవ్ చేస్తున్నాడు. గతంలో ఎలాంటివి లేవు, అసలు ఆ బస్సు చేరుతుందో కూడా తెలియదు, చేరుతుందా లేదా అని కూడా తెలియదు, అనుమానాలు ఉండేటి. అలాంటిది ఈరోజు ప్రభుత్వం తరఫున బస్సులన్నీ కూడా ఏమైతే కిలోమీటర్లు ఎక్కువైనాయో అవన్నీ కూడా మారే మార్చేదానికి రాష్ట్రం మొత్తం కూడా బస్సులు ఇస్తున్నారు. అందులో ఈరోజు మనకి వెంకటగిరికి పదకొండు బస్సులు ఇచ్చారు. ఇంకా కూడా కొన్ని బస్సులు ఏవైతే కిలోమీటర్ పూర్తయినాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసేదానికి సిద్ధంగా ఉందని చెప్పని కూడా ఈ ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నారు. ఆయన మూట కట్టుకోపోయాడు. ఈరోజు ప్రభుత్వం ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఈ కొత్త బస్సులు నిర్మిస్తున్నా అంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి దూరదృష్టి అని చెప్పి కూడా తెలియజేస్తాం.
చాలు చాలు చాలు, తీసేయండి.